శ్రీ గురుభ్యో నమః. మీరు చేసే పనిలో ఆటంకాలు కలుగుతున్నా, విఘ్నాలు కలుగుతున్నా, చేద్దాంలే అని అనుకుంటున్నా, ఆ పని ఎదరకి వెళ్ళకపోయినా అది చాలా అవసరమైనదే. కానీ ఆ పని ప్రస్తావన వచ్చేటప్పటికల్లా కూడా అది వాయిదా పడిపోతుంది. అలాంటి టైంలో ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీ చేయండి. మూలా నక్షత్రం, ఇది ఖచ్చితంగా మూలా నక్షత్రం రోజున మాత్రమే చేయదగ్గ ప్రక్రియ. ఎవరైనా చేసుకోవచ్చు, పిల్లలు పెద్దలు ఎవరైనా చేసుకోవచ్చు. మూలా నక్షత్రం రోజున గణపతికి అర్చించాలి. గణపతిని పూర్తిగా అంటే సహస్రనామాలతోటి ఒక వెయ్యి తెల్ల జిల్లేడు పువ్వులు, ఒక వెయ్యి గరిక, అంటే ఒక తెల్ల జిల్లేడు పువ్వు, ఒక గరిక, ఇవి రెండు పట్టుకుని ఒక్కొక్క నామానికి సహస్రనామాలు చదువుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తెల్ల జిల్లేడు పువ్వు, గరిక రెండూ కలిపి అలా వేస్తూ ఉండాలి. ఈ విధానంలో గణపతిని అర్చించుకుని చక్కగా కుడుములు నైవేద్యం పెట్టి తరువాత మీ గ్రామంలో ఉన్న గ్రామదేవత దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి ధూపం వెయ్యాలి. ధూపం అంటే ఏదో మనం బయట కొనుక్కొచ్చేసిన అగరత్తులు వెలిగించేసి ఎలాగలా తిప్పేయటం కాదు. చక్కగా సాంబ్రాణి గుగ్గులం కలిపి బాగా మొత్తం దేవాలయం అంతా కూడా ధూపం వేసి దేవాలయం చుట్టూ కూడా తిరగాలి. ఆ ధూపంతో తిరిగి అమ్మవారికి వడపప్పు, పానకం, చలిమిడి నివేదనగా పెట్టి, శక్తి ఉంటే చీర, రవికల వస్త్రం, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ పెట్టుకోవచ్చు. అంత శక్తి లేదు, అంత ఓపిక లేదు అన్నప్పుడు మాత్రం ఏదో చిన్న రవికల వస్త్రం, కొద్దిగా గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి అర్చించండి. అమ్మవారి కుంకుమ పూజ చేయండి. చేసి అమ్మతో చెప్పుకోండి, అమ్మా నా పరిస్థితి నీకు తెలుసు కదా, నాకు మంచి దారి చూపించు, నేను చేద్దామనుకున్న ప్రతి పని కూడా ఏదో ఒక ఆటంకంతో ఆగిపోతుంది, నేను ఉండేది నీ గ్రామంలోనే కదా, నాకున్న బా నా బాధ్యత కూడా నీదే కదా తల్లి, నాకు రక్షణగా ఉండు, నాకు అండగా ఉండు, నేను చేసే ప్రతి పని కూడా విజయవంతం చేసి పెట్టు తల్లి, నేను నీ బిడ్డని కదా అని ప్రాధేయపడి అమ్మవారితో మీ కష్టాలు, మీకున్న ఇబ్బందులు చెప్పుకోండి. తర్వాత ఆ ఆలయంలో ఉన్న అర్చకులు ఎవరైతే ఉన్నారో లేదా ఆలయంలో ఉన్న సేవకులు ఎవరైతే ఉన్నారో వారికి కందమూలాలు, దుంపలు అంటే కంద, చిలకడ దుంప, శామగడ్డలు, క్యారెట్, బీట్రూట్ ఇలాంటి ఏదైనా దుంప జాతికి సంబంధించిన దుంపలు మాత్రమే వారికి స్వ దానం ఇవ్వండి. దానం ఇచ్చి మీ శక్తి కొద్ది తులమో పొలమో డబ్బులు కూడా దక్షిణ కూడా ఇవ్వండి. ఇలా మూలా నక్షత్రం వచ్చినప్పుడల్లా చేస్తూ ఉండండి.
ఇలా చేయగా తర్వాత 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 మీకు వచ్చే ప్రతి ఆటంకం అన్నీ తొలగిపోతాయి, ఇబ్బందులన్నీ క్లియర్ అయిపోతాయి. మీకు ఎక్కడికి వెళ్ళినా మంచి కీర్తి ప్రతిష్టలు గౌరవం అన్నీ కలుగుతాయి. ఎందుకంటే గణపతి మీకు తోడుగా ఉంటాడు, మీ గ్రామ దేవత మీకు తోడుగా ఉంటుంది. మీ పనుల్లో నిజాయితీ ఉంటే, ధర్మం ఉంటే దేవత, మీరు అర్చించిన దేవత ఎవరైతే ఉందో గ్రామ దేవత ఆ శీతలాదేవి ఖచ్చితంగా మీ వెంటే ఉంటుంది, మీకు ఎప్పుడూ రక్షణ కలిగిస్తుంది. ఈ విధానం చేయటం వల్ల మంచి అద్భుతమైన ఫలితాలు చూసి మీ చక్కగా మీరు మీ కుటుంబం కూడా అంత సుఖ సంతోషాలతో ఉంటారు. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.